Navata టీవీకి స్వాగతం.
ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
ఈ నెల పదిహేనో తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు గుంటూరులో లక్షలాది మాలలతో జరిగే మాలల మహాగర్జన కార్యక్రమం విజయవంతం చేయాలని కోదాడ సర్పంచ్ బూర్తి నాని పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా తొండంగి మండలం కోదాడ గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన అనంతరం మీడియాతో సర్పంచ్ నాని మాట్లాడుతూ, సుప్రీంకోర్టు ఇచ్చిన రాజ్యాంగ వ్యతిరేక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు వర్గీకరణ, క్రిమిలేయర్ తీర్పును రద్దు చేయాలని డిమాండ్తో గుంటూరులో మాలలు మహాగర్జన సభ జరుగుతుందని, ఈ కార్యక్రమానికి వేలాదిగా మాలలు తరలివచ్చి జయప్రదం చేసి మన భవిష్యత్తును కాపాడుకోవాలని తెలియజేశారు. అనంతరం కరపత్రాలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో శివకోటి రాజు, బత్తిన అచ్చారావు, నొక్కు రాజు, నక్క నాగు, శివకోటి అప్పలకొండ, పులుగు సింహాచలం, నొక్కు విజయబాబు, మాల సోదరులు పాల్గొన్నారు.
జై భీమ్. అందరికీ నమస్కారం. తుని కాన్స్టిట్యున్సీ మాల సింహాలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఎందుకు మీ మధ్యకు వచ్చానంటే, రేపు పదిహేనో తారీఖున హలో మాల చలో గుంటూరు అనే కార్యక్రమానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం నుంచి మాలలని అణిచివేస్తా చేయడానికి సంబంధించి ఒక సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగానే రెండు రాష్ట్రాల తెలుగు మాల సింహాలందరూ కూడా గుంటూరులో మహాసభ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఈ ప్రెస్ ద్వారాగా మన మాల సింహాలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో అనేక రకమైన తీర్మానాలను తీసుకొస్తూ మాల జాతిని అంతం చేయాలన్న ఉద్దేశంతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉన్నాయి. దీంట్లో భాగంగానే మన మాలల బలమేటో మనం చాటుకుండేలాగా మన బాల మాలల సత్తాని చూపెట్టుకోలే తుని కాన్స్టిట్యున్సీ నుంచి మొత్తం ప్రతి గ్రామం నుంచి ఎవరికారు కోవిడ్నెట్ చేసుకుని నాయకులు ఇట్లాంటి ఎటువంటి భేదాలు అభిప్రాయాలు లేకుండా మన బలాన్ని మనం చాటుకునే సమయం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు పదిహేనో తారీఖున ఉదయం ఐదు గంటలకల్లా తుని ఏరారపేట కావచ్చు, కోటనందూరు కావచ్చు, తుని టౌన్ కావచ్చు, తొండంగి మండలం కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఎవరికారు కోవిడ్ చేసుకుని ఎవరికారు జాగ్రత్తగా ప్రతి ఒక్కరిని మన బలాన్ని మనం చాటుకుని ఆ యొక్క ఇచ్చిన తీర్పుని వెనక తీసుకునే విధంగా మనం ఒక చేయాలనే ఉద్దేశంతో మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే ఐదు గంటలకల్లా కత్తిపూడి నిఖిల్ కాడ ఆగితే అందరూ ఏకమత్యంగా వెళ్ళి కలిసి ఒక ఉద్యమ చాటాలని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మన బలమేటో తెలుసుకుని కేంద్ర ప్రభుత్వాలు ఆ యొక్క ఇచ్చి ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో తీర్పు, ఆ తీర్పుని వెనక్కి తీసుకుంటారని మనం తీసుకునేలాగా మన బలం ఏంటో మనం చాటాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ రేపు ప్రతి ఒక్కరు కూడా గమనించాలా, రేపు ఐదు గంటలకల్లా మూడు మండలాలు తుని టౌను కూడా కత్తిపూడి నిఖిల్ కాడ ఆగితే అందరూ కలిసి కలిసికట్టుగా వెళ్ళి ఆ యొక్క మాలల మహాగర్జన సభని జయప్రదం చేస్తారని మీకు అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
Please do like, share, subscribe.